తెలుగు సినిమా వసూళ్ల చరిత్రను తిరగరాసిన కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి. ఎన్నో బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన చిరంజీవి కెరీర్లో కూడా విడుదల కాకుండా బ్లాక్ అయిపోయిన చిత్రాలు ఉన్నాయంటే ఆశ్చర్యమనిపిస్తుంది. మెగాస్టార్ కాకముందు ఆయన చేసిన రెండు చిత్రాలు వడ్డీ కాసులవాడు, చిన్న పులి పెద్ద పులి నిర్మాణ దశలోనే ఆగిపోయాయి. ఇక చిరంజీవి మెగాస్టార్ అయ్యాక వజ్రాల దొంగ, భూలోక వీరుడు, రామ్ గోపాల్ వర్మ చిత్రం అబూది బాగ్దాద్ గజదొంగ అనే ఆంగ్ల చిత్రం అర్ధాంతరంగా ఆగిపోయాయి. అయితే ఈ ఆరు సినిమాలే కాకుండా మరో చిత్రం కూడా ఆగిపోయి తెరమరుగైపోయింది. దాదాపుగా చాలామందికి ఆ సినిమా విశేషాలు కానీ వివరాలు కానీ తెలియవు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో షూటింగ్ జరుపుకున్న ఆ సినిమా పేరు శాంతినివాస్. దర్శకుడి పేరు యువి బాబు. నెల్లూరుకు చెందిన భాస్కర నాయుడు అనే ఎక్సైజ్ కాంట్రాక్టర్ ఈ శాంతినివాస్కు నిర్మాత. ఈయన చిరంజీవి నాన్న కొణిదెల వెంకట్రావుకు సన్నిహితుడు. చిరంజీవి మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరే విషయంలో ఈయన సహకారం కూడా ఉంది. నాగభూషణం, జయంతి, నరసింహరాజు, హరిప్రసాద్, మనోరమ, ఎంఆర్ వాసు, రాజనాల, ప్రసాద్ బాబు ముఖ్యతారులుగా శాంతినివాస్ మొదలుపెట్టారు. విలన్గా చిరంజీవిని తీసుకున్నారు. అప్పటికే చిరంజీవి విలన్గా బిజీ అవుతున్నారు. ఈ సినిమాతో పాటు కోతల రాయుడు, I love you చిత్రాలు ఒప్పుకున్నారు. చిరంజీవికి జోడీగా మాధవిని తీసుకున్నారు. ఇందులో వీరిద్దరూ భార్యాభర్తలు. డబ్బు కోసం భార్యను ఇబ్బంది పెట్టే పాత్ర చిరంజీవిది. దాంతో చివరకు వేశ్యగా మారుతుంది మాధవి. ఈ విషయం తెలిసి చిరంజీవిలో మార్పు వస్తుంది. ఇది వీరిద్దరిపై జరిగే కథ. వీరి కాంబినేషన్ వర్క్ మినహా మిగతా సినిమా అంతా అయిపోయింది. అటు చిరంజీవి, ఇటు మాధవి ఇద్దరూ బిజీ అయిపోవడంతో వర్క్ పెండింగ్ పడుతూ వచ్చింది. చిరంజీవికి సమయం కేటాయించాలని ఉన్నా కుదరలేదు. ఇక ఇలా కాదని చెప్పి పున్నమి నాగు వంద రోజుల వేడుక అయిపోగానే షూటింగ్ పెట్టుకోమన్నారు. అడయార్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో అప్పటికప్పుడు ఓ సెట్టు వేసి ఆ రాత్రి చిరంజీవి మాధవిపై కాంబినేషన్ సీన్స్ తీశారు. ఎట్టకేలకు చిత్రం పూర్తయింది. ఇందులో ఒక పాట మినహా సినిమా అంతా బ్లాక్ అండ్ వైట్లోనే తీశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎల్పి రికార్డును మార్కెట్లోకి విడుదల చేశారు.
ఇందులో మొత్తం ఐదు పాటలున్నాయి. చంద్రశేఖర్ సంగీత దర్శకుడు, ఆచార్య ఆత్రేయ, సాహితీ యువి బాబు ఈ పాటలు రాశారు. సెన్సార్ కూడా అయిపోయింది. సరిగ్గా అదే సమయంలో శారదా ల్యాబ్లో ఉన్న ప్రింటును విజయ ల్యాబ్కు మార్చారు. ఏం జరిగిందో ఏమో, ప్రింట్ కనబడకుండా పోయింది. పాపం చాలా వెతికారు, అయినా ఫలితం దక్కలేదు. అలా శాంతినివాస్ చిత్రం విడుదల కాకుండానే తెరమరుగైపోయింది. ఈ సినిమా విషయంలో మరో ఆసక్తికరమైన సంఘటన ఏమిటంటే, మిక్సింగ్ అసిస్టెంట్గా దిలీప్ అనే కుర్రాడికి తొలిసారిగా అవకాశం ఇచ్చారు. ఆ దిలీపే నేటి ఏఆర్ రహమాన్. శాంతినివాస్ తరువాత బందరు పిచ్చోడు, శశిరేఖ శపథం, వసుధ, మలయాళ చిత్రం స్వాతంత్రానికి ఊపిరిపోయండి ఈ చిత్రాలకు యువి బాబు డైరెక్ట్ చేశారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.